సమస్యలు పరిష్కారమయ్యే వరకు కార్మికులు పోరాటాలు చేయాలని సీఐటీయు palnadu ఏరియా కార్యదర్శి ఏవీఎన్ గోపాలరావు పిలుపునిచ్చారు. మేడే సందర్భంగా శుక్రవారం పిడుగురాళ్ల పట్టణంలోని బ్యాంక్ సెంటర్లో అరుణ పతాకాన్ని ఎగురవేశారు. ఈ సందర్భంగా గోపాలరావు మాట్లాడుతూ కార్మికులంతా ఏకతాటిపై నడిచి సమస్యలు పరిష్కారమయ్యేంత వరకు పోరాటాలకు సిద్ధం కావాలని తెలిపారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కార్మికుల పట్ల అనుసరిస్తున్న వ్యతిరేక విధానాలను తిప్పికొట్టాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో సీఐటీయు పట్టణ కార్యదర్శి సమ్మెట నర్సరాజు, కార్మిక సంఘం నాయకులు తెలగపల్లి శ్రీను, మహిళా సంఘం నాయకురాలు సుహాసిని, మున్సిపాలిటీ వర్కర్స్ సంఘం సభ్యులు వెంకటేశ్వర్లు తదితరులు పాల్గొన్నారు.
మీ అందరికీ తెలియాల్సింది ఏంటంటే ఈ చట్టాలు భారతదేశ కార్మిక వర్గం సాధించుకుంది. అంటే స్వతంత్రానికి ఇరవై ఒక్క సంవత్సరాల ముందే యూనియన్ పెట్టుకునే హక్కు. ఈ రోజు చట్టాలన్నీ తొలగించి మరంట పిఎఫ్ డబ్బులు ఈ రోజు దాచుకున్నటువంటి పిఎఫ్ డబ్బులు మొత్తాన్ని తీసుకుపోయి షేర్ మార్కెట్ లో పెడతారంట. అంటే షేర్ మార్కెట్ ఏదన్నా గల్లంతైతే ఇన్ని రోజులు బట్టి దాచుకున్నటువంటి పిఎఫ్ డబ్బు మొత్తం కూడా బూడిదలో పోసిన పన్నీర్ అయిపోద్ది. ఉన్నాయి సున్నం మిల్లులు ఉన్నాయి, బట్టీలు ఉన్నాయి, బట్టల మిల్లులు ఉన్నాయి, అనేక రకాల మిల్లులు పనిచేస్తా ఉన్నాయి. ఈ మిల్లుల్లోనంట ఏ లేబర్ ఆఫీసర్ వచ్చి తనిఖీ చేయకూడదంట. కొంతలో కొంత ఈ రోజు అక్కడ చట్టాలు అమలు జరుగుతున్నాయి. అసలు ఏ తనిఖీలు లేవు, నువ్వు యూనియన్ పెట్టుకునే హక్కు లేదు. టీడీపీ వాళ్ళు వైసీపీ వాళ్ళు ఇద్దరూ కలిసి, వైసీపీ టీడీపీ ఇద్దరూ కూడా చేతులు చేతులు కలుపుతూ కూడా పారిశ్రామికవేత్తలే, ఇద్దరు కూడా పెద్ద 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 ఎమ్మెల్యే ఎంపీలు మొత్తం కూడా ఫ్యాక్టరీలు పెట్టుకొని పరిశ్రమలు పెట్టుకొని ఆ పథకం చూస్తూ ఊరుకోదు. కార్మిక వర్గానికి నువ్విచ్చిన హక్కులు ఏమీ లేవు. ఏ హక్కు అయినా సరే పోరాడి సాధించుకుంది. హక్కులు అనేది భిక్షతోటి వచ్చేది కాదు, అది పోరాడి సాధించుకునేవి. బ్రిటిష్ వాళ్ళనే ఎదిరించినటువంటి కార్మిక వర్గం భారతదేశ కార్మిక వర్గం. అటు అందుకని మనం ఈ రోజు అడుగుతా ఉన్నాం, మీరు ఎన్నికల్లో ఇచ్చిన వాగ్దానాలు ఏంటి? మేము అందరినీ గారు ఆడ మనమందరం గుద్ది వాళ్ళు ఎక్కిన తర్వాత గద్దె ఎక్కిన తర్వాత వాళ్ళు ఇప్పుడు ఎక్కడ గుద్దుతున్నారు? మన పొట్ట మీద కొడతా ఉన్నారు, మన కడుపులు కొడతా ఉన్నారు. మన జీవితాల పదిహేను రెండు వేల పదహారు నాటికి భారతదేశంలో కార్మిక వర్గం మీ అందరి తలరాతలు మార్చిద్దనేది కూడా ఈ రోజు మనం చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. అందుకని మనం ఈ రోజు మనం చెప్తా ఉన్నాం, పిడుగురాళ్లలో ఉన్నటువంటి ఈ రోజు చాలా మంది ఇక్కడ కూర్చున్న వాళ్ళు కూడా ఇళ్ల స్థలాలు లేవు. పిడుగురాళ్లలో చాలా మందికి ఇళ్ల స్థలాలు లేవు. వర్గాన్ని, ఉద్యోగ వర్గాన్ని, ఉపాధ్యాయ వర్గాన్ని మొత్తాన్ని కూడా ఐక్యం చేసి ఈ రోజు పోరాటాల్లో ముందుంటా ఉంది. ఈ రోజు మనం చూస్తా ఉన్నాం. అదే విధంగా ఈ రోజు ఎల్ఐసి ఉద్యోగులు, ఎల్ఐసి మొత్తాన్ని మనందరికీ తెలుసు, మనందరం కూడా ఎల్ఐసి పాలసీలు ఉన్నాయి. ఈ ఎల్ఐసి పాలసీలు మొత్తాన్ని కూడా ఈ భారతదేశ గవర్నమెంట్ నలభై తొమ్మిది శాతం విదేశస్తులకు అప్పచెప్పడానికి ప్రయత్నం చేస్తా ఉంది. అంటే నలభై తొమ్మిది శాతం అని అంటే విదేశస్తులకి మనకి కేవలం రెండే పర్సెంట్ తేడా. అది కనుక సమానం అయిందనంటే విదేశస్తులు మొత్తం కూడా మన ఎల్ఐసి డబ్బులు తరలించుకుపోయి వాళ్ళ ఆస్తులు పెంచుకోవడానికి అవకాశాలు ఉన్నాయి.
బిఎస్ఎన్ఎల్ ఉండబట్టే ఇప్పటికైనా సరే మనకి టెలిఫోన్ రేట్లు అంటే నోకియా వాడి ఛార్జీలు, ఎయిర్టెల్ ఛార్జీలు, ఇతర వాడి ఛార్జీలు కాలుకి మూడు రూపాయలు నాలుగు రూపాయలు పెట్టే విధంగా ఆ రోజు వస్తా ఉంది. అందుకని భారతదేశంలో మనం ప్రభుత్వ రంగాన్ని కాపాడుకోవాలి, టెలికాంని కాపాడుకోవాలి, పోస్టల్ కాపాడుకోవాలి, ఎల్ఐసిని కాపాడుకోవాలి, ఆర్టీసీని కాపాడుకోవాలి, ఆటో కాపాడుకోవాలి, అన్ని రంగాల్ని కూడా కాపాడుకోవాలి. మరి కానివ్వండి, మనమందరం కూడా ముందుకు పోవాల్సినటువంటి అవసరం ఉంది. అందుకోసం ఈ రోజు మున్సిపల్ కార్మికులు మొత్తం కూడా వాళ్ళ షేర్ మార్కెట్ లో పెట్టేటటువంటి ఫండ్ కోసం, వాళ్ళ పిఎఫ్ కోసం వాళ్ళు రోడ్డు ఎక్కాల.